నమస్తే, welcome to N S T V news. నేను మౌనిక. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కరీంనగర్ జిల్లా మానకొండూరు మండలం గంగిపల్లి గ్రామానికి చెందిన మారా జీవిత లక్ష్మీనారాయణ మొదటి కుమార్తె సృజన ఇటీవల తెలంగాణ సాంఘిక సంక్షేమ గురుకుల డిగ్రీ కళాశాల నగునూరు కరీంనగర్లో మొదటి సంవత్సరం చదువుతూ గత తొమ్మిది రోజుల క్రితం కళాశాలలో ఉరివేసుకుని ఆ*త్మ*హ*త్య చేసుకోగా, శుక్రవారం వారి స్వగ్రామానికి వెళ్లి ఆత్మకు శాంతి చేకూరాలని వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలియజేసి వారికి ఆర్థిక సహాయం అందజేశారు. ఈ కార్యక్రమంలో టీజీపీఏ రాష్ట్ర ఉపాధ్యక్షులు, రాష్ట్ర నిజ నిర్ధారణ కమిటీ కన్వీనర్, ఉమ్మడి కరీంనగర్ జిల్లాల ఇన్ఛార్జ్ దారా మధు, కరీంనగర్ జిల్లా అధ్యక్షులు జీడి వెంకటస్వామి, జిల్లా కోశాధికారి సదిరపు శంకర్ తదితరులు పాల్గొన్నారు.
ఇబ్బందులు కలిగినా కూడా ఇవాళ టీజీపీఏ రాష్ట్ర కమిటీ కానీ జిల్లా కమిటీ కానీ తెలియాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇక ముందు ఎప్పటికైనా టీజీపీఏ సహకారం ప్రతి కుటుంబానికి ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
అందరికీ జై భీమ్. సోషల్ వెల్ఫేర్ డిగ్రీ కాలేజీలో మొదటి సంవత్సరం చదువుతున్నటువంటి సృజన మరణించడం అనేది చాలా బాధాకరం. ఒక రెండు మూడు సంవత్సరాలకు ఓపికతో ఉండి, ధైర్యంగా ఉండి, ఎన్ని బాధలనైనా కూడా ఓర్చుకొని బ్రతికుంటే బంగారు భవిష్యత్తుగా సృజన ఉండేది. కానీ దురదృష్టవశాత్తు ఏ విధంగా ఆ సంఘటన జరిగిందో ఈ తల్లిదండ్రులకు దుఃఖాన్ని మిగిల్చిపోయింది. చాలా బాధాకరం. మేము కూడా తెలంగాణ రాష్ట్రం రాష్ట్రంలో ఉన్నటువంటి తల్లిదండ్రులకు కానీ, తల్లి గురుకులాలలో చదువుతున్నటువంటి పిల్లలకు కానీ విజ్ఞప్తి చేస్తున్నాము. మీకు ఏ బాధలున్నా, ఏ కష్టాలున్నా, ఎంత ఇబ్బందులున్నా కూడా ఈ రకమైన నిర్ణయం తీసుకోవడం సరికాదని చెప్పని ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. తెలంగాణ గురుకుల పేరెంట్స్ అసోసియేషన్ రాష్ట్ర రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వివిధ జిల్లాల నాయకులు ఉన్నారు, తర్వాత రాష్ట్ర నాయకులు ఉన్నారు, స్కూల్ కమిటీ నాయకులు ఉన్నారు. మీకు ఏ బాధలు వచ్చినా కూడా టీజీపీఏకు ఫిర్యాదు చేయాలి, మీకు టీజీపీఏ అండగా ఉంటుంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ సృజన కుటుంబానికి వాళ్ళ తల్లికి కానీ వాళ్ళ తండ్రికి కానీ ఈ సొసైటీ పరంగా సెక్రటరీ గారి దృష్టికి ఈ సృజన మరణాన్ని తీసుకెళ్ళడం జరిగింది. ఈ ఈ కార్యక్రమాలు అయిపోయిన వెంటనే సొసైటీ పరంగా ఏదన్నా వీళ్ళ కుటుంబానికి బెనిఫిట్ జరిగే విధంగా ఒక రాష్ట్ర అధ్యక్షుడిగా రాష్ట్ర కమిటీ, జిల్లా కమిటీ పూర్తి బాధ్యత తీసుకుని వీళ్ళ కుటుంబానికి న్యాయం చేస్తామని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ కుటుంబం ఈ కుటుంబం ఈ తల్లి కానీ తండ్రి కానీ చిన్న బిడ్డ కానీ చాలా ధైర్యంగా ఉండాలి. మానసికంగా కృంగిపోకుండా ఉన్న బిడ్డను బంగారు భవిష్యత్తుకు ఆమెను మంచిగా చదివించి ఈ సమాజంలో గొప్పగా చదివించి ఎది ఎదగాలని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మీకు టీజీపీఏ అండగా ఉంటుంది అని చెప్పని, ఎల్లవేళలా అండగా ఉంటుందని మీ కుటుంబానికి ధైర్యాన్ని ఇవ్వడానికి కోసం మాత్రమే ఈ రోజున మేము ఈ గ్రామానికి విచ్చేయడం జరిగింది. దయచేసి తల్లి మీరు బాధపడద్దు. ఈ కుటుంబం పెద్ద కుటుంబం, టీజీపీ అనే సంఘం మీ ఎల్ల వేళలా మీకు వెన్నంటూ ఉంటుంది, మీ కుటుంబానికి అండగా ఉంటుంది. సృజన మీకు మీ బిడ్డనే కాదు, ఈ గురుకులాలలో చదివే బిడ్డలు లక్షల మంది కూడా మన బిడ్డలుగానే మనం ఒక సృజన పోతే వేలాది మంది సృజనలు ఈ రోజున మనం అనుకొని ఈ జీవితాన్ని కొనసాగించాలని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తూ, సృజనకు మరణానికి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ ఈ కుటుంబానికి అండగా ఉంటున్న ఉంటామని చెప్పని తెలియజేస్తున్నాను. Thank you.